హలో ఫ్రెండ్స్, నమస్తే. చూస్తున్నారు కదా, ఐదవ రోజు ధ్యానం అన్నమాట. చాలా అద్భుతంగా జరిగింది. ప్రతి ప్రోగ్రాం రోజు దీపావళి లాగా అనిపిస్తుంది మాకైతే, అంత చక్కగా జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతంగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ సంగీత ధ్యానం అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత రమేష్ సారు ఈ విధంగా సంగీతం స్వయంగా తానే పాడుతూ అందరితో కూడా చాలా అద్భుతంగా ధ్యానం చేయించడం జరిగిందనమాట.
ఫలమని పాటిల అరచేతన ఫలమని పాటిల అలరిచేతన హనుమంత
ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఐదవ రోజు ఇంత చక్కగా అద్భుతంగా ధ్యానం అనేది మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము మా ఇంటి దగ్గర.
సని దరి సరి గరి
5 రోజులు క్లాస్ నిర్వహించుకోవాలనుకున్నాము, నిర్వహించుకున్నాము.
నీ చరణమంగవించితిమి హనుమంత మంగాంబుధి హనుమంత.
అంటే అనుకున్న దానికన్నా చాలా అద్భుతంగా జరిగింది. మా బ్యాచ్ ధ్యానులు మొత్తం కూడా చాలా చాలా ఆనందించారు.
మింగు శక్తులు చెప్పలేదంటనకు తీరు నరులార గురుని చేరి
మొత్తం అందరూ కూడా ప్రతి ఒక్కరూ చాలా బాగుంది, చాలా బాగుంది అనేసి సూపర్గా ధ్యానం ఉంది అని చెప్పారు.
కాక కొందరు గొప్పతనమున మీరేరు.
ఇకపోతే నేను ఆ రోజు ధ్యానులకు ధ్యాన ప్రసాదం ఈ విధంగా అయితే ఏర్పాటు చేశాను. పులిహోర, అలాగే బోండాలు, చిన్న చిన్న పునుగులు లాంటివి అన్నమాట. ఇది ఫైనల్గా సన్మానం అయిపోయిన తర్వాత ఈ విధంగా అందరం గ్రూప్ ఫొటోస్ దిగాము. Happy happy.